Super star Mahesh Babu ఇంకా గ్లోబల్ సూపర్ స్టార్ కాలేదు. కానీ వెయ్యి కోట్లతో మొదలై అన్లిమిటెడ్ బడ్జెట్ గా మారిన వారణాసి వస్తే మాత్రం గ్లోబల్ సూపర్ స్టార్ గా మారినట్టే. వరల్డ్ వైడ్ గా నూట ఇరవై దేశాల్లో వంద కోట్ల మందిని రీచ్ అయ్యేలా వారణాసిని తెరకెక్కిస్తున్నారు రాజమౌళి. అలా చూసినా ఇదో గ్లోబల్ ప్రాజెక్ట్. అయితే ఊరికే కారు గ్లోబల్ స్టార్స్ అనేంతగా సూపర్ స్టార్ కష్టం కదిలిస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది విషయాల్లో Mahesh Babu global super star అనిపించుకున్నాడు. సిక్స్ ప్యాక్స్ నుంచి టెన్ ప్యాక్స్ కి మారిన మహేష్ బాబు ఇందులో ఆ లుక్ ని రివీల్ చేయబోతున్నాడు. ఇది ఫ్యాన్స్ కి కిక్కిచ్చే విషయమే. కానీ షాకింగ్ థింగ్స్ మాత్రం మరో తొమ్మిది ఉన్నాయి. ఆల్రెడీ అందులో ఒకటి కలరిపయట్టు కోసం ఐదు నెలలు మహేష్ కష్టపడ్డ విషయం ఈ మధ్య రివీల్ అయింది. ఇంకా తేలాల్సినవి ఎనిమిది ఉన్నాయి. సో గ్లోబల్ సూపర్ స్టార్ గా మారేందుకు మహేష్ బాబు ఇంకేం చేశాడు? ఆ విషయంలో యాభై ఏళ్ల వయసుని కూడా చూడకుండా మహేష్ ని రాజమౌళి కష్టపెట్టాడా? Take a look.
Super star Mahesh Babu six packs తో ఎప్పుడూ వెండితెర మీద కనిపించాలి. కానీ వన్ నేనొక్కడే, కలేజా ఈ రెండు సినిమాలు తెరకెక్కేప్పుడు ఆ సీన్లు తీసినా ఎందుకో సినిమాలో పెట్టలేదనే ప్రచారం ఉంది. కానీ ఫస్ట్ టైం తన కెరియర్లో షర్ట్ లేకుండా, అది కూడా సిక్స్ ప్యాక్స్ కాదు టెన్ ప్యాక్స్తో కనిపించబోతున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. అంటే టెన్ ప్యాక్స్తో షర్ట్ లేకుండా కనిపిస్తే normal super star global super star అయిపోతారా అంటే అయిపోతారు. టాప్ టెన్ రూల్స్లో మరో తొమ్మిది పాటిస్తే ఎవరైనా గ్లోబల్ సూపర్ స్టార్ అయిపోవచ్చు. కానీ అదంతా ఈజీనా? యాభై ఏళ్ల వయసులో టెన్ ప్యాక్స్తో మహేష్ బాబు కనిపించడమే గొప్ప. ఇప్పటికే పాతికేళ్ల కుర్రాడి లుక్లో కిక్కిచ్చేలా కనిపించడం అంత ఈజీ కాదు. అదే చేస్తున్న తను అంతకు మించి ట్విస్టులు ఇస్తున్నాడు. Hollywood star movie Matrix, John Wick hero Keanu రీవ్స్లా age ఎంతున్నా కుర్రాడిలా కనిపించే super star Mahesh Babu present globe trotter time trotter Varanasi movie చేస్తున్నాడు. ప్రాజెక్టు గ్లోబల్ అయినంత మాత్రాన గ్లోబల్ సూపర్ స్టార్ అవుతాడా అంటే అందుకు తగ్గ కష్టం తోడైతే అవుతాడు, అయి తీరుతాడు. పిండి కొద్దీ రొట్టె, కంటెంట్కి కష్టం తోడైతే అందుకు తగ్గ పేరు రావటం కామన్. బాహుబలితో ప్రభాస్కి, ట్రిబుల్ ఆర్తో చరణ్, ఎన్టీఆర్కి గ్లోబల్గా గుర్తింపు దక్కింది. కానీ వారణాసి సినిమానే గ్లోబల్గా రిలీజ్ అయ్యే మూవీ. నూట ఇరవై దేశాల్లో వంద కోట్ల మందికి రీచ్ అయ్యేలా పదివేల కోట్లు రాబట్టే టార్గెట్తో వస్తున్న మూవీ ఇది. ఏమాత్రం వర్కౌట్ అయినా ఇక నుంచి మహేష్ బాబు గ్లోబల్ సూపర్ స్టారే. అదే రెండు వేల ఇరవై ఏడు మార్చితో తేలబోతోంది. అయితే కేవలం గ్లోబల్ మూవీ చేయటమే కాదు, అందుకు తగ్గ కష్టం కూడా మహేష్ బాబు సొంతం. టెన్ ప్యాక్స్ కోసం మూడు నెలల వర్కౌట్లతో కష్టపడ్డ తను సినిమాలో హై ఇంటెన్స్ ఫైట్స్ కోసం ఐదు నెలలు కేరళ కళ అయిన కలరీపయట్టు నేర్చుకున్నాడు. ఇదే కాకుండా ఒకటో అంతస్తు నుంచి దాదాపు పదిసార్లు ఎలాంటి డూప్ లేకుండా అగ్నిగుండంలో దూకబోతున్నాడు. అది మంటలు తనకి తాకేలోపే పైకి లాగే రోప్ సాయంతో. ఎంత తాళ్లు తనని కాపాడే ఛాన్స్ ఉన్నా నిప్పుతో చెలగాటం చిన్న రిస్క్ మాత్రం కాదు. ఇక టైం ట్రావెల్ విషయంలో ఎత్తు మీద రియల్గా స్వారీ చేయబోతున్నాడు. అది ఏమాత్రం సీజీ వర్క్ లేకుండా ప్లాన్ చేస్తున్నారు. నీళ్లల్లో గంటల కొద్దీ నటించబోతున్నాడు. అంటే అవతార్ వే ఆఫ్ వాటర్ కోసం నటులు ఎలాగైతే ఆక్సిజన్ ట్యాంక్ సాయంతో నీటిలో నటించారో అచ్చంగా అలా. యాక్షన్ అనగానే ఆక్సిజన్ పైప్ తీసేసి కట్ చెప్పే వరకు ఆక్సిజన్ తీసుకోకుండా రిస్కీ షాట్స్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఇలా చూస్తే డైనోసార్ల మీద స్వారీ చేసే సీన్ల కోసం పది అంతస్తులపైన కేవలం ఒక మనిషి కూర్చునేంత గ్రీన్ చైర్లోనే కూర్చోవటం లాంటి పది రిస్కీ ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాడు, చేస్తాడు, చేయబోతున్నాడు. కాబట్టి గ్లోబల్ కంటెంట్కి గ్లోబ్ని షేక్ చేసేంత రిస్క్ని యాడ్ చేస్తున్నాడు మహేష్ బాబు అంటున్నారు.